అందరికీ నమస్కారం. నిన్న రాత్రి బాలంపల్లి పంచాయతీలోని జంగాలపల్లి విలేజ్లో మా పార్టీ వాలంటీర్ అయినటువంటి అశ్వత్థ దేవేగౌడ అని కార్యకర్తలపైన టీడీపీకి చెందిన వ్యక్తులు దౌర్జన్యంగా దాడి చేసి హత్యాయత్నం చేయడం జరిగింది. దీనిని మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ఇటువంటి చర్యలు మంచివి కాదు అని చెప్పేసి బాలకృష్ణ గారికి సవినయంగా నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీ పార్టీ కార్యకర్తలను, మీ లీడర్లను మీరు కంట్రోల్లో పెట్టుకుంటారని చెప్పేసి, మీరు సినిమాల్లో ఒక హీరోలాగా ఇక్కడ కూడా హీరో కావాలంటే దయచేసి అందరినీ కంట్రోల్లో పెట్టుకునేసి శాంతి భద్రతలు కాపాడతారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ మీ పిఏల రాజ్యం ఎక్కువైపోయింది. మీ పిఏల అండతోనే మా కార్యకర్తలపైన, మా లీడర్లపైన, మా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులపైన అందరిపైన దాడులు జరుగుతాం జరుగుతోంది. ఇది సహించేది లేదు. మేము ఇలాగే జరిగితే శాంతితో ప్రదర్శన చేయాల్సి వస్తుంది. ఇదే అంబేద్కర్ సర్కిల్లో మేము మొత్తం మా వైఎస్ఆర్సీపీ కుటుంబం మొత్తం వచ్చి కూర్చొనేసి ధర్నా చేసేసి హిందూపురాన్ని అష్టదిగ్బంధం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొకసారి ఇలాంటి చర్యలు కానీ పునరావృతం కాకూడదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఇది జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాను. ఇది జరగని పక్షంలో మేము కూడా చూస్తూ ఊరుకోము. చెయ్యికి చెయ్యి, తలకు తల, కాలకు కాలు, ఏమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ఎప్పుడూ మా కార్యకర్తలు దెబ్బలు తిని హాస్పిటల్ పాలై ప్రాణాలు కోల్పోవడం మేము చూస్తూ ఊరుకోలేమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి మీకు సవినయంగా మేము గౌరవంగా చెప్తున్నాం, ఇటువంటివి పునరావృతం కాకుండా మీ కార్యకర్తలను, మీ లీడర్లను అదుపులో పెట్టుకోండి. బాలకృష్ణ గారు, మీరు సినిమాలో హీరో కాకుండా ఈ నియోజకవర్గంలో కూడా మిమ్మల్ని ప్రజలు ఓట్లేసి గెలిపించినందుకు మీరు హీరో అని చెప్పేసి నిరూపించుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you very much.